ఏలూరు జిల్లా గోపాలపురం నియోజకవర్గంలో ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో తొంభై నాలుగు మందికి స్వయంగా వెళ్లి ఒక కోటి ఒక లక్ష పద్దెనిమిది వేల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం సంతృప్తినిచ్చిందన్నారు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. వైద్య ఆరోగ్య సేవా రంగంపై cm chandrababu ఉదారత చాటుకుంటున్నారని తెలిపారు. పూర్తి గ్రామీణ ప్రాంతాలున్న తమ నియోజకవర్గానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిధులు విడుదల చేస్తూ ఉండడంతో ఎనిమిది నెలల్లో ఎనిమిది వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పారు. దేవరపల్లి మండలంలో అగ్ని ప్రమాదాల నివారణకు ఫైర్ స్టేషన్ నిర్మాణం త్వరలో పూర్తి చేస్తామంటున్న ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజుతో మా ప్రతినిధి Bhargav face to face.
Assembly సమావేశాలకు విరామం ఇవ్వడంతో సుడిగాలి పర్యటన చేస్తూ కూడా గోపాలపురం నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల బాట పట్టారు గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. ఆయన ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా విస్తృతంగా పర్యటిస్తున్నారు, ఏ విధంగా జరుగుతుంది ఈ కార్యక్రమం?
అంటే నిజానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉదార స్వభావం, ఆయన ఆశీస్సుల వల్ల ఈ రోజున గోపాలపురం నియోజకవర్గంలో ఒకే రోజు తొంభై నాలుగు సీఎంఆర్ఎఫ్ చెక్కులు, అంటే వాటి యొక్క విలువ సుమారు ఒక కోటి ఒక లక్ష పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలని ఈ రోజున ప్రజలకు అందించడం జరుగుతుంది. అయితే ఈ ఆనందాన్ని వాళ్ళతో పంచుకోవడానికి ఒక ఎమ్మెల్యేగా నేనే స్వయంగా ఆయా మండల నాయకులు, ఆయా గ్రామ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి వెళ్ళి మేము స్వయంగా వెళ్ళి లబ్ధిదారులుగా చెక్కులు అందించి ఇలాంటి ఆర్థిక సంక్షోభంలో సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇంత అద్భుతమైన కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆయన చూపిస్తున్న ఈ యొక్క పేదల పట్ల, ఈ యొక్క వైద్య విధానం పట్ల ఆయన చూపిస్తున్న ఎంత శ్రద్ధ ఉందనేది ప్రజలకు తెలియపరచడానికి మేమే స్వయంగా వెళ్ళి గ్రామాలకు వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అసెంబ్లీకి విరామం కాబట్టి ఈరోజు మొత్తాన్ని ఉపయోగించుకుని ఈ ఇరవై ఆరు పంచాయతీలకు సంబంధించిన తొంభై నాలుగు చెక్కులను కూడా ఉదయం ఎనిమిది గంటలన్నరకి ప్రారంభించాం చెక్కుల పంపిణీ. ఇప్పుడు దేవరపల్లి మండలానికి రాగలిగాం. దేవరపల్లి మండలం పూర్తయింది, ద్వారకా తిరుమల మండలం పూర్తయింది. ఈ లంచ్ తదనంతరం గోపాలపురం మండలం, నల్లజర్ల మండలం కూడా పూర్తి చేసుకుని ఇదే రోజు తొంభై నాలుగు చెక్కులు కూడా నేరుగా లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి చెక్కులు పంపిణీ జరుగుతుందండి.
ఇదే వైద్యపరంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ అనేది అమలు చేస్తున్నామని చెప్పినా అది నిధులు సకాలంలో విడుదల కాక ఎంతోమంది పేషెంట్లను తిరస్కరించిన పరిస్థితి ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉంది. ఇప్పుడు ఏమైనా పరిస్థితులు మారానికి వచ్చే ఈ ప్రభుత్వంలో ఎలా ఉండబోతుంది వైద్య సేవలు?
ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ అనే పేరుతో గతంలో వాళ్ళు దోపిడీలు చేశారు, ప్రజలు మోసం చేశారు తప్ప బిల్లులు చెల్లించక హాస్పిటల్స్లో అవి పెండింగ్ ఉండిపోయి ఎవరన్నా పేదలు ఆరోగ్యశ్రీ ఎలిజిబిలిటీ ఉన్న ఆ ప్రభుత్వంలో వైద్యం జరిగేది కాదు. కాబట్టి ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఆ బాకీల్ని కొంత వెసులుబాటు కలిగించడం, అదేవిధంగా ఇప్పుడున్న ప్రతి బిల్లుని మీరు ఎప్పుడు చూసారు సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని ఈ నియోజకవర్గంలో వచ్చిన ఎనిమిది నెలల్లోనే మూడు వందల ఇరవై నాలుగు చెక్కులు మేము పంపిణీ చేయగలిగాము. అంటే వీటి విలువ సుమారు మూడు కోట్ల పైచిలుకు ఒక్క గోపాలపురం నియోజకవర్గంలో ఉందంటే మిగతా నూట డెబ్బై నియోజకవర్గాల్లో, నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ఏ రకంగా ఈ యొక్క అంశం పట్ల ముఖ్యమంత్రి గారు శ్రద్ధ వహిస్తున్నారు, ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది తేటతెల్లమవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ప్రధానంగా ఏదైతే పేదలకు అవసరమైన వైద్యం, ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధతో ఎక్కువ నిధులు వెచ్చించి ఈ విషయంలో వేలాది మంది పేదల యొక్క ప్రాణాలు కాపాడడంలో ఇది కీలకమవుతుంది. మా నియోజకవర్గంలోనే సుమారుగా ఏడెనిమిది కేసులు డెత్ చివరి దాకా వచ్చి సర్జరీ చేస్తే తప్ప బ్రతకురు అనే సందర్భాల్లో ఏడెనిమిది కేసులకి ఎల్ఓసీలు ఇచ్చి ఇరవై నాలుగు గంటల లోపు వాళ్ళు బ్రతికించడం జరిగింది. ఇలాంటి అంశాలు కోకొల్లలుగా జరుగుతున్నాయండి.
అంటే ప్రధానంగా అసెంబ్లీలో బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టారు. పూర్తిగా గ్రామీణ ప్రాంతమైన మీ గోపాలపురం నియోజకవర్గ రూపురేఖలు ఈ బడ్జెట్ తర్వాత ఏమైనా మారబోతున్నాయా? ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీరు గమనిస్తే ఈ ఎనిమిది నెలల్లో కూడా ఆర్థిక సంక్షోభాలు ఉన్నప్పటికీ కూడా యాభై కోట్ల రూపాయల నిధులతో పల్లెల్లో వెలుగులు తీసుకురాగలిగాం. పల్లె పండుగ ప్రారంభించాం, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బిల్డింగ్లు. మరో పక్కన ఏదైతే ఎంపీ గారు పురంధేశ్వరి గారి యొక్క ఆశీస్సులతో ఎంపీ ల్యాడ్స్తో ఇక్కడ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ని ఎస్సీ వాడల్లో, బీసీ వాడల్లో నిర్మాణం జరగడం, మరో పక్కన సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా ఇది కానీ, మరో పక్కన ఏదైతే గతంలో రైతులు ధాన్యాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలి అంటే భయపడేవారు, ఎందుకంటే అనేక ఆంక్షలు కట్టి దా తీరా ధాన్యాన్ని సేకరించిన తర్వాత బిల్లులు వచ్చాయి కాదు. మీకు అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం బాకీ పెట్టిన పదహారు వేల ఏడు వందల కోట్ల రూపాయలని ఈ ప్రభుత్వం గత ప్రభుత్వ బాకీల్ని రైతులకు చెల్లించింది. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో మన గోపాలపురం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కలుపుకుని అరవై వేల మెట్రిక్ ధాన్య టన్నుల ధాన్యాన్ని సేకరించి, ధాన్యాన్ని సేకరించిన ఇరవై నాలుగు గంటల లోపే రైతుల యొక్క అకౌంట్లో డబ్బులు జమ అవడం, ఇది రైతులకు ఇస్తున్న ప్రాధాన్యత. ఇదో పక్క. ఇలా చూసుకుంటే మనం పెన్షన్లు కావచ్చు, ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెంచడానికి ఆయనకి ఐదేళ్ల సమయం పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన పిమ్మటే పాత బాకాయలను కూడా కలిపి మాట ఇచ్చినప్పటి నుంచి లెక్కేసి నాలుగు వేల రూపాయలు వెయ్యి రూపాయలను పెంచడం, అదేవిధంగా ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇలాగ ఈ రీతిన పెన్షన్ రూపేణా ఒక దాదాపు నాలుగు వందల ఐదు వందల కోట్ల రూపాయలు. అంటే ఈ గోపాలపురం నియోజకవర్గాన్ని మనం గమనిస్తే ఈ ఎనిమిది నెలల కాలంలోనే దాదాపు అటు అభివృద్ధి కానీ ఇటు సంక్షేమం కానీ మొత్తం కలుపుకుంటే ఏడు వందల కోట్ల రూపాయలని ఒక్క నియోజకవర్గానికి వెచ్చించారు. ఇది ఆయన యొక్క పాలన పట్ల ఆయనకు ఉండే పట్టు. ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ పాలన పరిగెట్టించడం కానీ, పాలన అభివృద్ధి పాలన సంక్షేమం వైపు నడిపించడం ఆయన చేసిన తీరు. ఇప్పుడు వచ్చిన పూర్తి బడ్జెట్ వల్ల మనలాంటి గోపాలపురం లాంటి పూర్తిగా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గంలో మరింత అభివృద్ధిని తీసుకెళ్ళడానికి అటు సాగునీటి కావచ్చు, ఇటు వ్యవసాయం కావచ్చు, ఇటు రైతులు, కార్మికులు, ఇలా అన్ని రకాలుగా కూడా ఇక్కడ ప్రజలు, యువత కూడా అధికంగా ఉన్నారు. యువత గురించి, మహిళల గురించి, ఇలా అందరినీ కూడా అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఈ బడ్జెట్ ఖచ్చితంగా సహకరిస్తుంది. ఉన్న బడ్జెట్లో కూడా, కేటాయింపుల్లో కూడా నాకు ప్రగాఢ విశ్వాసం, ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆశీస్సులతో ఈ నిధుల్లో ఎక్కువ శాతాన్ని మా గోపాలపురం నియోజకవర్గానికి తీసుకురాగలుగుతాం. ఈ గోపాలపురం నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి ముందుకెళ్తున్నాం. మరీ ముఖ్యంగా నేను పడుతున్న ఈ శ్రమకి నాకు చేదోడు వాదోడుగా నిలబడుతున్న మా ఎన్డీఏ కూటమి నాయకులు నాతో పాటు పరిగెడుతూ, నాతో పాటు శ్రమిస్తూ ప్రజల్లోకి ప్రభుత్వం యొక్క అంశాన్ని బలంగా కిందకు తీసుకెళ్ళడంలో కూడా వారు కూడా శ్రమిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ నియోజకవర్గంలో అత్యధికంగా పొగాకు రైతులు, బ్యారన్ రైతులు కూడా ఉన్నారు. సమ్మర్ వచ్చేసరికి ఇప్పటికే దాదాపు నాలుగైదు చోట్ల బ్యారన్లు దగ్ధమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఫైర్ ఇంజిన్ కావాలి, ఫైర్ స్టేషన్ కావాలని కోరుతున్నారు. అది ఎప్పటిలోగా తీరే అవకాశం?
అంటే నిజానికి ఫైర్ ఇంజిన్ విషయంలో, ఒక స్థలం విషయంలో మాకు చిన్న ఇబ్బంది కలిగింది. ఇబ్బంది కలిగినప్పటికీ మాకు ఇచ్చిన శాంక్షన్ బట్టి అది తీసుకురావాలి కాబట్టి స్థలం కొంచెం వెసులుబాటు దొరకని సందర్భంలో ఎర్నగూడెం ప్రజలు ముందుకొచ్చి, మా నాయకులు ముందుకొచ్చి స్థలాన్నే దానం చేశారు. కాబట్టి స్థలం తీసుకున్నాం, నిర్మాణం కూడా అతి వేగంగా మొదలు పెడతాం. కొద్ది నెలల్లోనే ఈ యొక్క ఫైర్ ఇంజిన్స్ మొత్తం స్టేషన్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ జరగబోతుంది. ఈ సందర్భంగా ఎర్నగూడెం నాయకత్వం అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం గోపాలపురం నియోజకవర్గం తరపున. ఎందుకంటే మీరు ఈ రోజున ముందుకొచ్చి స్థలాన్ని మీరు ఇవ్వడం వల్ల, కొనివ్వడం వల్ల ఈ రోజున ఇది సాకారం అవుతుంది కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Sir thank you. అది చూస్తున్నాం కదా, గడిచిన ఎనిమిది నెలల్లో కూడా దాదాపు గోపాలపురం నియోజకవర్గంలో ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చాం. ఖచ్చితంగా నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉంటానంటూ కూడా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.